ఆ వాల్ ఆ వాల్ ఉండే
శివారాధన ఏ విధంగా చేయవలెనో నేను వివరిస్తున్నాను.
వాడు కూడా వాడు టూ థౌసండ్ సర్వే కూడా వచ్చిందంట. సర్వేకి వచ్చినట్టున్నారు.
దత్తుణ్ణి అడిగినారు.
ఎప్పుడు నీకు గురువారం రోజా?
అయితే అయ్యా, శివ పంచాక్షరిని జపానుష్ఠాన పద్ధతి ద్వారా చెయ్యుట మొదటి పద్ధతి.
గురువారం రోజు ఆ రోజే ఆ రోజు ఆ రోజు అదే అదే పోదాం.
మహాన్యాస విధానముగా శివారాధనము చెయ్యుట రెండవ పద్ధతి.
ఒకసారి చూడు, పోయి డీటెయిల్స్ చెప్పి ఇది కూడా చూసేద్దాం అనుకుంటున్నాను మెల్లమెల్ల.
రుద్రాభిషేకము ద్వారా శివారాధన చేయుట మూడవ పద్ధతి.
అదే చేసిండు. చూపిస్తుంది, వస్తా ఒకసారి వద్దామని చూస్తున్నా.
ఈ విధంగా కూడా చేసుకోవచ్చు.
అదే ముఖం మీద కొడుతున్నా కదా, అందుకే ఏం చెప్తారా అయ్యారా అని ఆలోచిస్తున్నా.
ఇంకోటి, పంచోపచారములలో భూతతత్వమునకు చందనమును, జలతత్వమునకు కొబ్బరి నీళ్ళు, అగ్నితత్వమునకు దీపారాధన, వాయుతత్వమునకు మంచి సువాసననిచ్చు సాంబ్రాణి ధూపము వంటివి, ఆకాశతత్వమునకు ఘంటానాదము అనునది చెప్పబడినది.
నాలుగు పదిహేడు తారీఖు బుక్ చేసిన ఆల్రెడీ. అంటే నేను ఒక నేను మా ఫ్రెండ్ గాడు ఇక్కడ మా నాగపల్లి వాడు పోదాం పోదాం సంతాయించిండు, నేను ఆపిండు. అన్నదానికి వాడే బుక్ చేసిండు టికెట్. ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కన్ఫర్మ్ అయినాక చెప్తా. ఉన్నారు.
పంచాక్షరిలోని ఐదు అక్షరములను వాటి వాటి తత్వములను సాధన చెయ్యువారికి ఐదు రంగులలో ఐదు తత్వములు దర్శనమిచ్చును.
ఎన్ని కిలోమీటర్లు దూరం అనిపిస్తుందా? బాగానే దూరం మరి. అదే ఒకసారి నడుచుకుంటూ పోవాలి ఖచ్చితంగా. మనం అట్లా అయిపోయా, మస్తు అయిపోయింది, మనది అయిపోయింది.
ఒకటి తెల్లటి ముత్యము వంటి అనగా పాదరసము లేదా వెండి వంటి ప్రకాశము.
ఇది కూడా చెప్పింది నాకు, బుకింగ్ చేసిండు. ఖచ్చితంగా ఎల్లుండి తారీఖు ఆ రాజేశం కూడా ఉంది కదా, రాజేశం కూడా గృహప్రవేశం చేస్తున్నారంట.
రెండోది పగడము వంటి అరుణకాంతి. మూడు పసుపు పచ్చని బంగారు కాంతి.
ఆరో తారీఖు నుంచి. అయితే మన నాన్న కట్టే ఫస్ట్ బాగానే ఉండే నాన్న.
నాలుగు నీలవర్ణములలో నీలాకాశము వలె విశ్వవ్యాప్తమైన కాంతి.
అయితే చెప్పిండంట మళ్ళీ తారీఖు ఫోన్ చెప్పు అని. ఆయన రాజా అన్న కాయలు అనుకున్నా.
ఐదు శుద్ధ ధవల కాంతి.
ఆయననే ఆయననే అన్నీ చూసుకోవాలని సరిగా మా అమ్మ కూడా పోతా అమ్మ ఇరవై తారీఖు అక్కడే కట్టుకుంది అనుకున్నా.
భ్రూమధ్యంలో ఐదు రంగుల జ్యోతి ప్రకాశించుటచే ఋషీశ్వరులు సంధ్యోపాసనగా పేర్కొనిరి.
అదే ఏం చెప్పాను, నువ్వు చెప్తే వచ్చి చూపిస్తలే. లేదా మ్యాప్ మ్యాప్ వాడు నాలుగు ఎకరాలు
అందులో వెలిగే జీవుడే జీవాత్మగా మారి మోక్షమును కలిగించును.
వంద లోపల మరి
జీవుని యొక్క దేహమే దేవాలయముగా అందులో వెలిగే జీవుడే జీవాత్మగా మారి మోక్షమును కలిగించును.
పదిహేను ఎంతైనా పైన చెప్పిన చూద్దాం. నేను కోటి ఇరవై ప్లాన్ చేసిన, నువ్వే చెప్పే కోటి ఇరవై పైన కోటి ఇరవై చెప్పింది
విష్ణువునకు సహస్రనామ స్తోత్రము ప్రీతిపాత్రము. గణపతికి మోదకములన్నా ప్రీతి.
అదే లక్ష ఏది
సూర్యుడు నమస్కార ప్రియుడు, చంద్రుడు అర్ఘ్యప్రియుడు, అగ్ని హవిస్సులకు ప్రీతుడు.
ఎటు కడిలా
అదే విధముగా శివుడు అభిషేకము వలన సంప్రీతుడగును.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు పెట్టిండు కదా.
అమర్నాథ్ గుహలోని మంచు శివలింగం ప్రకృతి సహజముగా నుండును.
తెలుసా, కడీలు ఫెన్సింగ్ వేసిండు. మనం లోపలికి వస్తాం దారి ఇచ్చిండు ఇచ్చిండు మనం ఇస్తే ఫెన్సింగ్ మళ్ళీ పెట్టిండో వెళ్ళిపోయింది.
అమర్నాథ్ గుహలోని మంచు శివలింగం ప్రకృతి సహజంగా ఏర్పడును. ఆ అమర్నాథుని దర్శించుట చేతనే సమస్త పాపములు క్షీణించు.
అవునవును, సర్వే చేస్తున్నాడు ఇక.